సింహాచలం అప్పన్న దేవాలయంలో దాతల సహకారంతో చేసిన అభివృద్ధి పనులకు వారి బ్రాండింగ్ లోగో వేసుకోవడంపై ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అభ్యంతరం వ్యక్తం చేశారు. తక్షణమే వాటిని తొలగించే దిశగా చర్యలు చేపట్టాలని ఆలయం ఈవోకు సూచించారు. సింహాచలం అప్పన్న ఆలయంలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఎండాడ భూములకు సంబంధించి తనతో పాటు స్పీకర్ అయ్యన్న పాత్రుడిపై వచ్చిన ఆరోపణలను ఆయన కొట్టిపారేశారు. విచారణ జరపాలని ప్రభుత్వానికి లేఖ రాశామని గుర్తు చేశారు.
భక్తులు ఒక కార్యక్రమం స్వామివారి మీద అభిమానంతో చేసినప్పుడు అది చాలా గుప్తంగా గోప్యంగా ఉండాలి. కానీ ఇప్పుడు అక్కడ మనకు ఆ కొండపైన స్వామివారి నామాలు పెట్టారు GRT వాళ్ళు. ఆ నామాలు పెట్టడం చాలా సంతోషకరమే, కానీ ఆ నామాలతో పాటు వాళ్ళ కంపెనీ పేరు అనేది ఆ దాని మీద వేయడం అనేది చాలా అభ్యంతరకరం, ఆక్షేపణీయం. ఆల్రెడీ నేను ఈవో గారు కూడా చెప్పడం జరిగింది, దాని మీద వెంటనే మీరు చర్యలు తీసుకోండి. ఒకవేళ వాళ్ళు కానీ తీయకపోతే అసలు మొత్తం టోటల్ తీయించడం, మనం వేరే నామాలు పెట్టిద్దాం. ఇమీడియట్ గా మీరు నోటీస్ ఇవ్వండి. భూములకు సంబంధించిన ఒక అంశం అది మీడియాలో ప్రముఖంగా వస్తున్నప్పుడు అందులో మా పేర్లు కూడా మేము కూడా దాంట్లో ప్రమేయం ఉందేమో ఇండైరెక్ట్ గా అని ఒక ఇది ఆరోపణలు వస్తున్నప్పుడు కన్సర్న్ అధికారులకు దాని మీద విచారించండి, వాస్తవాలు బయట పెట్టండి, నిజానిజాలు తేల్చండి అని చెప్పి లేఖ రాశాను. దాంట్లో తప్పే ఉంది, నేను రాసిందే ఆయన పత్రిక కూడా రాశారు.